ఆదోని తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సమా పౌర సమాచార బోర్డు ఏదైతే ఉందో, ఈ బోర్డుకు ఉన్నటువంటి నేమ్ బోర్డుని ఇప్పటి వరకు మార్చడంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ప్రోటోకాల్ ప్రకారము అభిషేక్ కుమార్ గారు ఇక్కడ నుండి ఐఏఎస్గా ఐఏఎస్ అధికారిగా బదిలీ అయ్యి మూడు నెలలు అవుతున్నప్పటికి కూడా ఇంకా నేమ్ బోర్డులో పేరు అలానే ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కూడా వెంకటలక్ష్మి గారు కూడా ఇక్కడ నుండి ఎన్నికల మార్పుల్లో ఆయన ఆమె కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. సుల్తా హసీనా సుల్తానా మేడం గారు ఇక్కడికి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ నేమ్ బోర్డు పైన ప్రోటోకాల్ ప్రకారంగా పేర్లు మార్చాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉంటుంది. మరి అధికారులు తమ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి బోర్డును చూసుకోవడంలో నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే ప్రజల యొక్క పనుల పట్ల, ప్రజల యొక్క వినతుల పట్ల వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన ఉన్నత స్థాయి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. తమ ఆఫీస్కు నిరంతరం వెళ్ళి వచ్చేటువంటి బోర్డునే రోజు చూసుకునేటువంటి పరిస్థితులు వీళ్ళు లేరు అంటే మరి వీళ్ళు ప్రజల యొక్క సమస్యలు, ప్రజల యొక్క వినతుల పైన ఎలాంటి చిత్తశుద్ధి ఉందో, ఎలాంటి విచారణ చేస్తున్నారో ప్రజా అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహేర్ వలి, ఆదోని.